ఏడ పడుకున్నారు? పక్క పక్కన, పక్క రూమ్లో ఆడున్నాడు, పక్క రూమ్లో నువ్వు ఉన్నావా?
మేము పక్క పక్కన పడుకున్నాం. అది కాదక్క, కొత్తగా పెళ్ళయింది, ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తారు? ఈ టైంలో బిజీ ఉంటామని తెలీదా మీకు?
కాలం ఈ కథనే నడిపిందే మోలే ఏమో.
చిన్న అంటే మూతి మూతి రాలకూడదు. ఎవరితో ఏం మాట్లాడుతున్నావు ఎర్రిపువ్వుకు? అసలు మిమ్మల్ని ఎవడే ఒక రూమ్లో పడుకోబెట్టిందాడా?
ఇప్పుడు తీసి మాట్లాడొచ్చు కదా, నన్ను ఏడిపించడానికా మీరు అవన్నీ చేసేది? మా ఆయనతో పడుకున్నానంటే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు? నేను సీదా తీసుకెళ్ళి ఏదో ఒకటి చేసేసా పిల్లకి. ఇప్పుడు నేను ఉంటానా?
ఆ పిల్లకి ఇష్టం ఉన్నప్పుడు నీకెందుకు కాల్ చేస్తుంది?
మరి నేనెవరు ఇక్కడ ఎర్రిపోకు నా ఊరికా నువ్వు వదిలేసి వచ్చి వాడి కోసం బతుకుతున్నా అని చెప్పు. మీకే అట్లుంటే ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన నేను అర్జున్, నాకు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు వాళ్ళు చేసిన దెబ్బకి నేను ఇంకా కోలుకోలేదని గ్యాప్లో ఈఎంఐ కూడా మూడ ఊడిపేసింది. ఇప్పటికి నేను ఒక్క సెకండ్ మా అమ్మ గురించి ఆలోచించుంటే ఇదంతా అవుతుండేనే కాదు. ఒక అమ్మాయి సిన్సియర్గా లవ్ చేస్తే తన లైఫ్ ఇలా అయిపోతుంది అని చెప్పేసి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే అందరికీ. అసలు నాకు అర్థమైతలేదు, నేను ఇంత బతుకు బతికి చచ్చిపోవాలనిపిస్తుంది నాకు అసలు. అది పైన వెళ్తే పైన కుక్కలు, కిందకు వస్తే కింద కుక్కలు. నానా నానా నా బేసిక్గానే ఉంటుంది.
అసలు ఏంటి అట్లా పెట్టినావు? ఎట్లున్నాం మేము? లైట్.
కనీసం బాగాలేదు, పైకి వచ్చి చూసుకుందామని చెప్పి కూడా లేదు.
నేను అన్న హాస్పిటల్కి వెళ్దామని కాల్ చేస్తే నువ్వు ఏమన్నావు చెప్పవా పండు? ఎందుకు నాటకాలు ఆడుతావు?
ఇట్రా అంత దూరం నాలుగు చాలా
గిడికి రా, గిడికి రా. ఏమైంది చెప్పు.
అమ్మతో బాగాలేదే, అవన్నీ ఆలోచించి ఆలోచించి నా బుర్ర ఖరాబ్ అయిపోయింది.
నీకు నిన్నెవ్వరు ఆలోచించమని చెప్పి నువ్వు ఎందుకే సఫర్ అవ్వకుండా నాటకం?
అసలు నాదొక బతుక.
ఇప్పుడు మళ్ళీ ఏమైంది? బతకాలంటే ఇప్పటికే
హెల్త్ బాగాలేదే దానికి, అంత ఆలోచనలు పెట్టుకొని హెల్త్
నాకు కడుపు ఎట్లా అయిపోతుంది తెలుసా అసలు. ఏది తిన్నా కక్కేస్తున్నా, వాసన చూస్తున్నా వామిట్ సెన్సేషన్స్ వచ్చేస్తున్నాయి.
ప్రెగ్నెన్సీ అయింది.
ఎందుకు వస్తుందమ్మా ప్రెగ్నెంట్ పిచ్చి?
మరి వామిటింగ్ వస్తుంది.
నాకు
ఇట్లా కాదే,
గుడ్ న్యూస్ చెప్తా, అది కనీసం గుడ్ న్యూస్ చెప్తావేమో అనుకున్నా.
అసలు ఎలా చెప్తాం బ్రో?
అజయ్ గారు తండ్రి కాబోతుండు అని మేము
అజయ్ గారి తండ్రి కాదు, ఫస్ట్ హస్బెండే కాదు.
బాబాయ్ అవుతుంది అమ్మ.
అదయ్యేటట్టుంది. కానీ
ఇలాంటివన్నీ ఎందుకు అనిపిస్తున్నాయంటే ఒక మనసులో ఒక బాధ ఉంటే మనకి తిండి కూడా పోదు లోపలికి. ఏం చూసినా వికారంగా అనిపిస్తుంది చూడు, అది అన్నమాట.
ఏమైతుంది పండు, నువ్వు ఓకేనా?
ఇప్పటికీ ఇది దీనికి వాంతింగ్స్ అవుతున్నాయి, నాకేమో బాధ అనిపిస్తుంది ఈరోజు ఎక్కడ లేని నాకు గుర్తొచ్చి.
నాకు ఫుడ్ పాయిజన్ అయింది ఫ్రెండ్స్. వామిటింగ్ అనగానే నాకు కడుపు వచ్చిందని మీరు అనుకోకరు. ఇది చెప్పేది నాకు వామిటింగ్ వస్తే దీనికి బాధ అవుతుందంట. ఇప్పుడు ఎట్లా చెప్పిందో.
కాదు, నాకు నా లైఫ్ గురించి బాధ.
అట్లా అమ్మా.
నా లైఫ్ ఏమైంది, నాకు బాగాలేదంటే కనీసం మీరు కూడా చూడు. అంతేలే
వస్తాయి, నీకు ఫోన్ చేసిండే, ఫోన్ చేసిన.
అంతేలే. ఇప్పుడు మీకంటే ఇప్పుడు నేను మీ ఇంటిదాన్ని కాదు, మీ ఇంటి వాళ్ళు
నీకు బాగాలేదని నాకు తెలుసు.
నువ్వే వేరే భవి అయిందా మా ఇంటర్లో?
మీరే వెళ్ళిపోయారు చూడు. బేబీ ఎంత ఫీవర్ ఉందో
సరే పద హాస్పిటల్కి పోదాం.
చూడు.
మా ఇంటర్లో ఎవరయ్యారు చెప్పు భవ్య.
నాకు చెప్పినావా నన్ను నువ్వు?
ఒకప్పుడు కనీసం ఒకప్పుడు శంకర్ గాడన్నా వస్తుండే నన్ను తీసుకోవడానికి, ఇప్పుడు ఫోన్ కూడా చేస్తలేడు. వాళ్ళ వదిన వచ్చింది కదా, కొత్త వదిన.
కాదు, మాకు చెప్పినావా నువ్వు? నేనే పొద్దున్న చేర్చుకుంటా ఏడుచుకుంటా తిరుగుతున్నా, నాకే మనసు బాగాలేదని.
నువ్వు బిజీ ఉన్నావు, వదినకు చెప్పిన. ఇందాక కూడా ఫోన్ చేసి ఏమైంది రావే కిందకి పోనీ అలా కాఫీ తాగుదాం అది ఇది అంటే, ముందు దీని కోపిక లేదు మళ్ళీ నాకు చెప్తారు.
కాలు చేతులు లాగుతున్నాయి, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళి నీకు సెలైన్ పెట్టిస్తా అని చెప్పిన.
క్లిప్ ఇద్దరు లైఫ్ మడుగుడిచి పోయి మళ్ళీ బ్రేకప్ అయిపోయి.
అంటే నువ్వేమన్నావు?
అమ్మో నాకు నా వల్ల అవుతలే.
ఎందుకు ఏడుస్తున్నావు? ఊరికే స్టార్ స్టోరీస్ పెడుతున్నావు, నువ్వు నువ్వే సఫర్ అవుతున్నావు, ఏమవుతుంది? రీజన్ చెప్తే తెలుస్తుంది.
రీజన్ ఏంటది? నేను ఎంత ఇష్టపడ్డా, ఇదిగో ఏదో ఒక రీజన్ ఏదన్నా అయ్యి ఉండొచ్చు.
అసలు భవిది మేమే కోలుకోలేకపోతున్నామే.
నీకే అట్లుంటే ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన నేను అర్జున్, నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
మరి నేను టైంపాస్ చేస్తున్నా
బేబీ సాయిగాడు వేరే దాంతో నేను వెళ్ళిపోలేదు, అజయ్ గాడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడే, నా రూమ్మేట్, నా కళ్ళ ముందు నాతో నుండే పిల్ల, నేను అంత మంచిగా చూసుకున్న పిల్ల.
అసలు అట్లా. ఇప్పుడు అజయ్
అప్పుడు దాకా నేను ఫ్రెండ్షిప్లో ఎంతమంది నన్ను మోసం చేసిరో నీకు తెలుసు, నీకు కూడా తెలుసు. అప్పుడు వాళ్ళు చేసిన దెబ్బకి నేను ఇంకా కోలుకోలేదని గ్యాప్లో ఈ అమ్మాయి కూడా మూడ ఊడిపేసింది. దీనికి ఎన్ని చూసుకున్నాను, ఏం కావాలంటే అది పెట్టావా, నా జిందగీ అంతా అందరు కలిసి నన్ను ఆడుకుంటున్నారు, నా లైఫే ఎంత. మా మమ్మీ నాకు అప్పటికి చెప్తానే ఉంది ఎవరిని నమ్మొద్దు అది. అప్పటికి ఇప్పటికి నేను ఒక్క సెకండ్ మా అమ్మ గురించి ఆలోచించుంటే ఇదంతా అవుతుండేనే కాదు.
నువ్వు మాకు చెప్పకుండా చేయకుండా నువ్వు నువ్వు కథలు తెంగి వాడేమో వాడు వాడి డిసిషన్ తీసుకుంటాడు, ఏమన్నా అంటే నా లైఫ్ సపోర్ట్ చేయరు అంటాడు. ఏం చేస్తాం పండు, నువ్వు ఏమనుకుంటున్నావు అది చెప్పు, ఏం మిస్ అవుతున్నావు?
ఏం మిస్ కాదే, పెళ్ళైన తర్వాత ఫస్ట్ దివాళీ ఎవరికన్నా ఉంటుంది. లాస్ట్ ఇయర్ దివాళీ రోజు మేము ఎంత మంచిగా లైక్ ఇంట్లోనే మేము ఎంత మంచిగా చేసుకున్నాం. ఈ ఇయర్ దివాళీకి పెళ్ళైంది కదా, ఉంటాయి కదా మూమెంట్స్, అది మీకే తెలుసు. అవన్నీ నేను తీర్చుకుందామనే లోపే ఈ అమ్మాయి దూరిపోయింది లైఫ్లో.
అట్లీస్ట్ ఓకే, ఒకవేళ ఆ పిల్ల రాకపోయినా ఏదో రకంగా నేను వాళ్ళ ఇంటికి వెళ్తుండే.
ఇప్పుడు వెళ్ళడానికి నీకు ఏంటి ప్రాబ్లం?
ఎట్లా అన్నా
నిన్ను ఎవరు ఆపారు? మీ అత్త నీకే కదా.
ఒక అమ్మాయి సిన్సియర్గా లవ్ చేస్తే తన లైఫ్ ఇలా అయిపోతుంది అని చెప్పేసి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే అందరికీ. నాకు అదైతే అర్థమైపోయింది. ఫస్ట్ మా అమ్మ
అసలు మాకు భవి ఇచ్చిన షాక్ మీద మాకు ఎవ్వరు అర్థం కావట్లేదు. అంత షాక్ ఇచ్చింది భవి అనే పర్సన్ మాకు. నువ్వు ఏడవకు పండు.
ఇప్పుడు ఏడుస్తే ఏమైనా వస్తుందా నాకు?
మమ్మీ చెప్పింది వద్దు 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 అని, అది ఆమె మాట వింటే అయిపోతుండే. నాకు తెలిసి నేను వాళ్ళని ఎంత బాధ పెడుతున్నాను, నేను ఇక్కడ ఎంత బాధపడుతున్నాను అజయ్ విషయంలో, మా పేరెంట్స్ వాళ్ళందరూ అంతకంటే ఎక్కువ బాధపడుతూ ఉంటారు. కానీ అజయ్కి ఇంత కూడా అసలు రిగ్రెట్ లేదు, ఏం లేదు. దాన్ని వేసుకొని బలాదూరు తిరుగుతున్నాడు.
వస్తే పొద్దున్న వీడియో రిలీజ్ అయింది చూసినావా?
ఫస్ట్ నైట్కి ఇదే అంట చూసా. ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టండి, అయిపోయింది, ఏదో అయిపోయింది, పెళ్లి చేసుకున్నాం, రిసెప్షన్ చేసుకుంటాము. ఏంది అసలు నాకు అవి నోటికి కూడా వస్తలే పలకనికి. వాడు ఏంది వాళ్ళు అసలు నాకు అర్థమైతలేదు. నేను ఇంత బతుకు బతికి చచ్చిపోవాలనిపిస్తుంది నాకు అసలు.
వస్తే నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకే.
వాడి వల్లనే సగం ఇట్లా అయిపోయినా నేను. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎట్లా
ఫోన్ చేస్తే లిఫ్ట్ కూడా చేస్తలేడు వాడు. నేనేం చేయాలి?
వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఎట్లున్నా వదిన, నేను ఇప్పుడు ఎట్లున్నా చెప్పు. వాడి వల్లనే సగం నా జిందగీ ఇట్లా మొత్తం ముడగుడిచిపోయింది. అందరు చెప్తారు ఆడపిల్ల వస్తే అబ్బాయిలు ముడగుడిచిపోతారని, కానీ వాడు వచ్చినందుకే నేను ఇట్లా అయిపోయినా. ఇదైతే ఫిక్స్.
ఏమో మీరంతా ఒక డిసిషన్లో ఉన్నారండి. ఏడిస్తే ఏం రాదు, అది రాదు.
నువ్వు ఎందుకు వాళ్ళకి ఫోన్ చేసి అమ్మ వచ్చి పోయి మాట్లాడదాం పోదాం మనమే అడుకోయి.
అమ్మో ఆడికి.
ఇవన్నీ నేను ఇప్పుడు వినాలి, మళ్ళీ ఏడవాలి కదా నేను.
ఈ మౌనికకైతే అన్ని ఏడిపించి పనులే చేస్తుంది.
హలో భవి ఏడా?
హలో, ఇంట్లో ఉన్నామక్క, చెప్పు.
అజయ్ గారు ఏడున్నాడు?
మా ఆయన పడుకున్నాడు.
ఏడ పడుకున్నారు? పక్క పక్కన, పక్క రూమ్లో ఆడున్నాడు, పక్క రూమ్లో నువ్వు ఉన్నావా?
మేము పక్క పక్కన పడుకున్నాం, రూమ్ లోనే ఉన్నాం.
పక్క బెడ్రూమ్లో ఆడుకున్నారా?
ఎందుకు?
ఒకసారి ఫోన్ మాట్లాడాలి.
వాడు పడుకున్నాడు అక్క, ఈ టైంలో ఎందుకు కాల్ చేశారు?
నీకెందుకే పండుగ హెల్త్ బాగాలేదు, హాస్పిటల్ తీసుకెళ్ళడానికని ఫోన్ చేసిన.
అది కాదక్క, కొత్తగా పెళ్ళయింది, ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తారు? ఈ టైంలో బిజీ ఉంటామని తెలీదా మీకు?
కాలం ఈ కథనే నడిపిందే మోలే.
భవి నీ గుద్ద వలగొడితే అర్థమవుతుందా? అక్కడికి వచ్చిందంటే మూతి మూతి అలగొడతా. ఎవరితో ఏం మాట్లాడుతున్నావు ఎర్రిపూక? అసలు మిమ్మల్ని ఎవడే ఒక రూమ్లో పడుకోబెట్టిందాడా?
ఇప్పుడు నేను మళ్ళీ ఇంటికి వెళ్తా చూడు, ఫోన్ కట్ చేస్తా.
అరే నా ఆయనతో నేనెందుకు పడుకోవద్దు? అసలు టైం లేని టైంలో కాల్ చేసి నా మీద అరుస్తున్నావేంటి?
మేం నువ్వేమైతే మాకు చెప్పడానికి టైం పూకని చెప్పడానికి.
అక్క, మా ఆయన అయితే పడుకున్నాడు ఈ టైంలో.
రేపు ఏందే ఒకరు మా
అరే మీరు ఎందుకే నాకు ఇలాంటి వినిపిస్తారు?
దానికి ఏమన్నా అట్లా మాట్లాడుతుంది?
నాకు పిచ్చి లేచిపోతుంది అసలు వాళ్ళ వాయిస్, అది నాకు వినలేకపోతున్నానే నేను.
ఏ అమ్మా, నీకు చెప్పినా కూడా ఫోన్ చేయకే అంటే కావాలని చేసి.
ఇప్పుడు నేను కావాలని నేను విననీకే నువ్వు అదంతా చేసినావు.
బొసే నువ్వు పిచ్చిదన్నా మాట్లాడక పండు. నేనేదో వాడికి పిలిస్తారు ఇప్పుడు ఇద్దరు కలిసి ఇదే ఏమన్నా టెంపుల్కి వెళ్ళాలి దీపావళి ఫస్ట్ నేను అని మీరు మంచిగా ఉంటే మేమే ఇప్పుడు
ఎవరన్నా తీసుకుంటారా చెప్పే? మీరు స్పీకర్ తీసి మాట్లాడొచ్చు కదా, నన్ను ఏడిపించడానికా మీరు అవన్నీ చేసేది?
వసే నువ్వు కెమెరా పెట్టుకొని వచ్చినప్పుడు లేదు కానీ మేము
నాకు ఉండదా బాధ?
నేనేం చేసాను?
నేను కెమెరా పెట్టుకుని వచ్చాను, నేను అంటలేనే.
నేను అన్నంటావు అది చేసింది ఫోన్.
నేను
ఇప్పుడు అది మాట్లాడింది దాని తప్పే, మన తప్పు కాదు, అర్థమవుతుందా?
మా ఆయనతో పడుకున్నానంటే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
నువ్వు పోవే మోనిక కింద నుంచి ఫస్ట్.
ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి పోతాను, నా వల్ల అయితే లేదు అసలు. అవన్నీ వాయిస్ నేను వినలేకపోతున్నాను
దావే పోదాం దా, నేను వస్తా.
కాదే ఇప్పుడు నేను కావాలని చేయలేను అసలు నిజంగా. పక్క పక్కన
అసలు. మిమ్మల్ని కాదు, ఆ పిల్లకు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీకు రెస్పెక్ట్ కూడా ఇస్తలేదు ఆ పిల్ల. మీరు ఎట్లా ఎట్లా చేస్తుంది ఆ పిల్ల అసలు?
మరి మనమేమి మరి మా ఆయన పక్కన పడుకున్నా అదన్నా నేను అన్నా. అజయ్ సుల్లిగాడేమో ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
నాకు ఇవన్నీ చూస్తుంటే నాకు పిచ్చి లేచిపోతుంది. నా మెంటల్ ఏందో ఏమో.
ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను, నాకు ఓపిక కూడా లేదు. నేను ర్యాపిడో బుక్ చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫస్ట్ ఆ బెడ్ గిడ్డు మొత్తం తగలబెట్టేస్తా.
వస్తే మీరు మంచిగా ఉంటే యాక్చువల్గా రేపు మేము నిజంగానే నేను కానీ సనా కానీ అందరూ మీకు బట్టలు పెట్టాలి. అది మేము పెడదాం అనుకున్నాం, మనం మర్చిపోలేము. కానీ ఇక్కడ ఇప్పుడు నీకు పెట్టాలా భవికి పెట్టాలా,
ఎవరికి అజయ్ నాకు భవిక?
అజయ్
అజయ్కి నీకు పెట్టాలి యాక్చువల్గా.
అజయ్ నేను ఈడ కూర్చోబెట్టి పక్కన కూర్చోబెట్టు కదా.
ఇప్పుడు భవి వచ్చి నాకు పెట్టు, నా ఏంది మీరు ఎట్లా పెడతారని గొడవ పెట్టుకుంటే నేను ఏం చేయాలి? ముందే ఫస్ట్
ఎందుకు పెడతారు మీరు భవికి? మీరు భవిని అనుకుంటున్నారా?
నేను భవిని అయితే కాదేమో.
మేము భవిని అనుకోడు, ఎవ్వరు కూడా భవిని అనుకో, మీ అత్తే అనుకుంటలే, మేము ఎందుకు అనుకుంటాం? ఆ పిల్ల మాట్లాడే మాటలు చూసినా మరి వాడంతా చనువిచ్చిండు.
మరి నువ్వేం అయినా మీ అత్తమ్మ ఉంటుంది, ఎట్లా వండుకుంటున్నారు వాళ్ళు?
నువ్వే వాళ్ళు రేపు పోయి తెలుసుకోయినా.
ఇప్పుడు నేను పోతా, నాకు పిచ్చి లేచిపోతుంది, నాకు ఓపిక కూడా లేదు. ఎవరికొకరు ఫోన్ చేసి ర్యాపిడోకి వాళ్ళకి రమ్మని చెప్తా బైక్ వేసుకొని.
నువ్వు అసలు నీకు వెళ్తే బాగాలేదు, మూసుకొని తిను.
ఇప్పుడు మళ్ళీ మనమే వెంట పెట్టినట్టు అవుతుంది ఆడ.
ఇప్పుడు వాళ్ళిద్దరు పడుకుంటున్నారు, నేను ఇప్పుడు పైకి వెళ్ళి పడుకుంటా అనుకుంటున్నారా? నీ ధ్యాస మొత్తం అక్కడే ఉంటుంది. వాళ్ళిద్దరు పడుకుంటున్నారు పడుకుంటున్నారు, కాలు ఎక్కడేసాడు కాలేసాడు లేదు.
సరే రేపు పోయి మాట్లాడితే టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళిద్దరు పడుకుంటే నేను చూస్తూ కూర్చోవాలి ఇక్కడ.
టైం ఎంత అవుతుంది చెప్పు ఒకసారి.
నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? డోర్ కొట్టి ఎందుకు మీరు ఇద్దరు ఒక దగ్గర పడుకున్నా అంటే ఆ పిల్ల నిన్ను కూడా మొహం మీద
అప్పుడు
అలాగేం చేయను, సీదా తీసుకెళ్ళి ఏదో ఒకటి చేసేస్తా పిల్లకి. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేస్తాను, ఏదో ఒకటి.
ఏం చేస్తావే, ఏం చేయగలవు చెప్పు?
ఎందుకు చేయలేను? ఎంతమంది ఉంది నాకు సపోర్ట్, మీరున్నారు.
ఓకే ఇప్పుడు అక్కడికి వెళ్ళి నైట్ వాడు నీ మీద సీరియస్ అవుతాడు, అప్పుడు ఏం చేస్తావు?
వాళ్ళ ఇంటికి పంపించేస్తా.
ఎందుకు పంపిస్తావు? నా పిల్లం అంటాడు కదా వాడు, ఆ తెగించాడు కదా.
నా ముంగట తాళి కట్టమని నేను అప్పుడు సైలెంట్ అయిపోతా.
వసే వాడు రెడీ ఉన్నాడు దేనికని.
సరే, నా ముంగట కట్టమను.
నేను పర్సనల్గా కూడా అడిగిన అర్జున్ నువ్వు నిజంగా అబద్ధం చెప్పు, అబద్ధం చెప్పు, ఏమో నాకు అబద్ధం అనిపిస్తుందిరా, ఏదో పండు ఏడిపోయడానికి అనిపిస్తుంది అంటే, లేదక్క నా ఇష్టపూర్వకంగా నేను భవి మెల్ల తాళి కట్టినా, ఎవరి దాడు కట్టుకున్నంత మాత్రం నా పెళ్లి కాదు, నేను కట్టినాక అంతే, నా పెళ్ళం భవియే.
నేను ఇప్పుడే
నేను చాలా ఆలోచించి చేసుకున్నా, నేను యాక్చువల్గా యూట్యూబర్ని, నేను ఎంత పెద్ద చేసుకుందాం అనుకున్నా, బట్ ఫోన్లే అక్క ఈ టార్చర్ తట్టుకోలేదు
అలాగైతే రేపు పొద్దున్నే వెళ్ళి, నేను ఇప్పుడు వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను పడుకొని, రేపు పొద్దున్నే వెళ్ళి నేను భవ్య మీద కేసు పెట్టేస్తా.
పెట్టి
ఎందుకు
ఎందుకంటే నేను వాడిని నేను లవ్ చేసిన వన్ సైడ్ అయినా టూ సైడ్ అయినా అది నన్ ఆఫ్ బిజినెస్ దాన్ని. తన మధ్యలో వచ్చి వాడి ఆ పిల్లాన్ని వాడు కట్టుతున్నప్పుడు దీని నోట్లో ఏం పెట్టుకుంది?
అది రెడీ అయింది.
వాడిని
కానీ నగలేసుకుంది, రెడీ అయింది, బొట్లు పెట్టుకుంది. మరి ఆ పిల్ల కూడా ఇష్టం,
ఆ రెడీ అయ్యే గ్యాప్లో నాకు ఒక్క ఫోన్ చేస్తే నేను వెళ్ళి అడ్డంగా ఉంటానా?
ఆ పిల్లకి ఇష్టం ఉన్నప్పుడు నీకెందుకు కాల్ చేస్తుంది?
మరి నేనెవరు ఇక్కడ ఎర్రిపూగు నా ఊరికా నువ్వు వదిలేసి వచ్చి వాడి కోసం బతుకుతున్నా అని చెప్పు. ఇప్పుడు మీరే చెప్పండి, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళి అక్కడ దానికి వెళ్ళి దాన్ని ఎత్తి వాళ్ళని కొట్టాలా, రేపు పొద్దున్న వెళ్ళి దాని మీద కేసు పెట్టాలా? దాని మీద కేసు పెడతా నేను, మంచిగా చెప్తున్నా, నా వల్ల అయితే లేదు. మా మమ్మీ కూడా ఫోన్ చేసి ఏమో ఆమె మాటలు వింటుంటే నాకు అసలు నేను తీసుకోలేకపోతున్నా. ఫోన్ కూడా లేవనికి నాకు భయం అవుతుంది లిటరలీ. నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళని ఫేస్ చేయలేకపోతున్నా. అసలు మీకు అర్థమైతలేదు. నేను ఇవన్నీ చేస్తుంటే మా ఫ్యూచర్ ఏమైపోతుందో కూడా మీరు ఆలోచిస్తలేరు.
రేపు మాట్లాడినాకల్లా ఇద్దరు నాటకాలు దిగారు అనుకో, నువ్వు అప్పుడు బాగా విజయ్ గారి మీద పెడతావా కేసు పెట్టుకుంటున్నావా నాకు పెద్ద మ్యాటర్ కాదు.
నువ్వు వస్తావా రావా మాట్లాడనీకే?
ఎందుకంటే వాళ్ళే నీ లైఫ్ని ఆగం చేస్తారు కాబట్టి మీకు ఆ రైట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ నుండి నువ్వే రిలేషన్లో ఉన్నావు, యూట్యూబ్లో వీడియోలు ముద్దులు అవి ఇవన్నీ మీరే చేసారు కాబట్టి మీకే రైట్స్ ఉంటాయి. పెడతా అంటే పెట్టుకో, కానీ ఫస్ట్ మీ అత్తమ్మకు ఒక మాట చెప్పు.
ఆంటీ పెట్టమని అంటారు, అజయ్ మీద పెడతలేను నేను, దాని మీద పెడతా.
అట్లుండదు, అమ్మాయి మీద వెళ్ళదు, అబ్బాయి మీద
అమ్మాయి మీద ఎట్లా పెడతావే?
ఎందుకు వెళ్ళదు? అబ్బాయిలని తక్కువ అమ్మాయిలు ఎక్కువ ఏం కాదు ఆడ.
ఆయన అడుగుతాడు ఇప్పుడు పోలీసులు అడుగుతావు మీకు బ్రేకప్ అయిపోయింది కదా అని, అప్పుడు ఏం చెప్తావు?
నేను అచ్చా అప్పుడు నేను ఏదో ఒకటి చెప్పుకుంటా.
ఆయన ఇప్పుడు
బ్రేకప్ వాడు చెప్పుకున్నాడు, నేను చెప్పలేదని చెప్తా నేను.
అప్పుడు వాడు
అప్పుడు ఏదో కోపంలో ఇద్దరం బ్రేకప్ చెప్పుకున్నాం, కానీ తర్వాత అయితే కలిసే ఉన్నాం కదా. మరి వదిలేయాల్సింది. నేను విజయవాడ వెళ్ళినప్పుడు నా గుద్ద వెనకాల ఎందుకు వచ్చిండు మరి తీసుకోవడానికి?
ఆ జస్ట్ ఫ్రెండ్కి వచ్చిండని చెప్తున్నా.
ఫ్రెండ్గా అయితే వాడు ఫ్రెండ్ అనుకున్నాను, నేను అనుకోలేదు కదా బేబీ. ఇప్పుడు సాయి గాడు వచ్చి నీ ఫ్రెండ్ అంటే నువ్వు ఊరుకుంటావా?
అసలు నాకు ఆ పర్సన్ గురించి తెలియదు, వదిలే అది.
మరి నువ్వే అలాగంటే నేను ఏమైపోవాలి చెప్పు? నా మొగుడి నీ కథలు దింగుతుంది, నువ్వైతే నెత్తి వాళ్ళు దింగుతుండే ఇప్పటికి. అది వాళ్ళ చుట్టాల పిల్ల కాబట్టి నేను ఏం అనలేకపోతున్నా. ఇంకా మీ ఇష్టమే. రేపైతే నేనైతే అసలు నాకు చిరాకు లేస్తుందండి.
ఫస్ట్ ఆ కెమెరా ఆపియ్యవా? చిరాగ్గా ప్రతిసారి కెమెరా వస్తుంది మాట్లాడదు.
ఇప్పుడు వాళ్ళు అక్కడే పడుకొని ఉంటారు, నేను వాళ్ళకి ఫోన్ చేస్తాను.
ఇప్పుడు వాళ్ళు రూమ్లో పడుకున్నాయి, పడుకున్నా. ఇక ఇప్పుడు ఇది ఏం చేస్తావు పండు?
ఫస్ట్ ఆంటీకి ఫోన్ చేస్తాను,
చేసి
మాట్లాడుకుంటే ఏదో ఒకటి.
ఎందుకే అన్ని నైట్లలో 3 అవుతుందా టైము?
3 అవుతుంది, 3 అవుతుంది. పోయి ఏం మాట్లాడుతుంది, ఏం చేస్తుంది? పిచ్చి తగ్గిందా ఆ పిల్ల అంత రూడు.
నువ్వైనా స్పీకర్ ఆఫ్ చేయాల్సింది కదా, నేను పిచ్చిదానా?
ఒసి ఎట్లా ఆఫ్ చేస్తానే నేను? వాడితో బట్టలు పెట్టాలని చెప్పి ఆ పిల్ల నిన్నట్టుండి అంటుంది, కొత్తగా పెళ్ళిలో బట్టలు పెడతారంట, నాకు ఏ ఫంక్షన్ చేయలేరు, నల్లపూసలు ఫంక్షన్ చేయలేరు, ఏ ఫంక్షన్ చేయలేరు, కనీసం మీరు బట్టలు కూడా పెట్టారా మీ తమ్ముడికి నాకు అంటుంది ఆ పిల్ల. నేను పెడతా అన్నానే, మనిషికి మాట 2000 ఒక జత పడ్డది, ఆడికో జత ఈమెకో జత వస్తుంది, దాంట్లో ఏం హ్యాపీనెస్ నాకు తెలుసు.
ఇప్పుడు దీనికి పెడితే ఆడు ఊరుకుంటుందా?
కొత్తగా పెళ్ళిన వాళ్ళకు దీపావళి రోజు బట్టలు పెడతారని నాకు తెలుసు.
మరి పెడదాం మరి పిలిచి అజరా నీడ కూర్చోటి, ఇద్దరు నీడ కూర్చోటి పెడదాం.
ఇప్పుడు మరి అప్పుడు నేను నాకు కూడా పెట్టురు అంటది మా పిల్ల.
అందుకోసం ఇద్దరు కూర్చోటి ఆయన మధ్యలో కూర్చోటి పెడదాం.
రేపు చూద్దాం.